హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మే 13వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ మేషరాశి వారికి రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. కనుక వీరికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి వివరాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశి వారైతే చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు సహాయం చేసే గుణం ఉంది కాబట్టి ఎవరికైనా హెల్పింగ్ నేచర్ వ్యక్తులు, అలానే కాకుండా ఎవరికైనా లేకపోతే పెట్టే గుణం కలిగిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అందరినీ కూడా ఆదరిస్తూ ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. ఎవరిని కూడా కించపరచడం అలానే కాకుండా వీరి ఒకరిని ద్వేషించడం ఇలా చేయడం వల్ల అయితే కాదు. ఇక అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకునే రకం ఈ రాశివారు. ఇక ఈ రాశి వారికి కొంతమంది చుట్టూ దారిని శత్రువులు అనేది ఎక్కువగా ఉంటూ ఉంటారు. కొంతమందికి ఆడవాళ్ళకు కూడా కొంతమంది మేషరాశి వారు అంటే కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు. వీరి మీద లేనిపోని చెప్పి వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. వీరు ఎక్కడికి వెళ్తున్నారో, ఏం చేస్తున్నారో కొంతమందికి ఏంటంటే వీరిపైన వీరిని ఫాలో చేస్తూ ఉంటారు. అలా ఈ రాశి వారిని ఇబ్బంది పెడితే ఉంటారు. ఎంత ఇబ్బంది పెట్టినా సరే ఈ రాశి వారు వేటాడడం మొదలు పెడితే గనక అస్సలు తగ్గరు. వీరు దేనిలో కూడా తగ్గరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ధైర్య సాహసాలు అనేది చాలా ఉంటాయి. ధైర్యంగా ఎదుర్కొంటారు. ఏ కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా ఖచ్చితంగా వీరు ధైర్యంతో అయితే ఆ సమస్యలను ఎదుర్కొనే శక్తి ఈ మేషరాశి వారికి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వారికి దెబ్బ తీస్తుంటారని చెప్పుకోవచ్చు. కానీ ఎవ్వరు కూడా ఏమనుకున్నా నాకు అవసరం లేదు అని, నా జీవితం ఏంటో నేను చూసుకోవాలి అన్నట్లుగా ఉంటారు ఈ రాశివారు. ఇక నెగిటివ్గా చేసినా సరేనండి, వీళ్ళు ఏంటంటే కనుక ఎక్కడ కూడా ఓడిపోరు. అలానే కాకుండా నిరుత్సాహ పడిపోరు. చేసుకుంటూ చేసుకొని భగవంతుడు ఉంటారు చేసుకున్నట్లు అనుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారి పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక వీరికి చాలా వరకు ప్రోత్సాహం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మంచి గైడెన్స్ అనేది వీరికి ఇస్తూ ఉంటారండి. అందుకే వీరు ఈ విధంగా చేసుకుంటూ నువ్వు జీవితంలో ముందుకు వెళ్తూ వెళ్ళగలుగుతావు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది అని బాగుంటుంది అనుకుంటారు. ఇలా చేసుకోవడం వల్ల నీ జీవితం అనేది మారిపోతుంది. నువ్వు ఏంటంటే గనక ఓ సొంత బిజినెస్ పెట్టుకోవడం, ఈ విధంగా రాణించుకోగలుగుతారని వీరైతే బిజినెస్ చేసుకున్నట్లు అందరికీ కూడా సూచనలు సలహాలు అయితే ఇస్తూ ఉంటారు. జీవితంలో ముందుకు వెళ్ళేలాగా చేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇబ్బందులు అనేవి లేకుండా వీరు కొంతమందిని చాలా వరకు అంటే హెల్ప్ చేస్తూ ఉంటారని మనం చెప్పుకోవచ్చు. కొంతమందికి చీటికి మాటికి వీరి మీద అలిగి స్నేహాలు అంటే తెగింపులు చేసుకుంటూ ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో స్నేహం చేయాలంటే కనుక పెట్టి పుట్టాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు స్నేహం చేసిన వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. వీరికి ఎవరికైనా తెలియని ఏమైనా సమస్యలు ఉన్నా వీరు తెలియజేసి వారి యొక్క సలహాలను సమస్యలను వీరైతే తీర్చిదిద్దగలిగే సామర్థ్యం అయితే వీళ్ళకి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక కనుక వీరిలో స్నేహం చేసేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారైతే తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక వీరు గుడ్డిగా ఎవరిని నమ్మకండి. అంటే ఏమనుకుంటున్నారంటే కనుక ఫ్రెండ్స్ మనతో బాగున్నారనుకోండి, ఇలా వీళ్ళు నా వాళ్ళే అనుకుంటాం, కానీ మీ వాళ్ళు కాదు, వాళ్ళు తర్వాత మీకు శత్రువులు అన్నమాట. అందుకే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం, ఒకరి మీద ఆధారపడడం, ఒక్కొక్కసారి ఆధారపడడం కానీ ఇలా చేయకూడదు. అలాగే మన యొక్క పర్సనల్ విషయాలను మీరు ఎవరితో కూడా చెప్పుకోకండి. ఏదైనా మొదలు పెట్టేటప్పుడు, ఏదైనా ప్రారంభించేటప్పుడు మీ మనసు ఏం చెప్తుందో అది ముందుకు మీరు అర్థం చేసుకోండి. ఆ తర్వాత మీరు ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఇచ్చి మీ ఫ్యామిలీ మెంబర్స్కు ఏమనుకుంటున్నారో మీరు అంటే అడిగి తెలుసుకోండి. ఆ తర్వాత మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయండి. ఇక అనంతరం ఏంటంటే ఈ రోజున అయితే మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే మీ గ్రహస్థితులు అనేవి చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఈ రోజున రెండు శుభవార్తలు అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్పవాళ్ళు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఏ చిన్న బిజినెస్ చేసినా దాంట్లో మంచి ఫలితాలను అయితే వీరు చూస్తారని మనం చెప్పుకోవచ్చు. ఏది పట్టుకున్నా కానీ వీరికి సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి అయితే మే 13వ తేదీన మంగళవారం రోజున అయితే వీరికి చాలా అయితే అనుకూలత ఎక్కువగా అయితే కనిపిస్తుందండి. ఇక వీరికి అనేది హ్యాపీనెస్ అనేది పెరుగుతుందండి. అలానే కాకుండా మీకు అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రోజున కష్టాలు తీరిపోతాయి, కొన్ని మీకు సుఖాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. బాగా కష్టపడుతూ ఉంటారు. బాగా గనక కష్టం కోసమే పుట్టామా అన్నట్లు కష్టపడతారు. కాకపోతే 4 రోజులు చేసే పని ఒక్క రోజుల్నే చేస్తూ ఉంటారు. ఎందుకని అంటే పని పట్ల మీకు ఎక్కువగా శ్రద్ధ అనేది ఉంటుంది కాబట్టి శ్రద్ధను వహించి పనిని మొదలు పెడతారండి. ఏదైనా చేస్తే కానీ మాత్రం ఆ పని ఖచ్చితంగా అనుకున్న సమయానికి మాత్రం కంప్లీట్ అయితే చేయగలిగే వ్యక్తులైతే ఈ మేషరాశి వారని మనం చెప్పుకోవచ్చు.
అలాగే మేషరాశి వారికి అయితే ఈ రోజున మనం ఇక్కడ చూసుకున్నట్లయితే గనక ఈ రోజునైతే మీకు ముఖ్యంగా వీరికి మీ అమ్మ కారణంగా కానీ, మీ తల్లిదండ్రుల కారణంగా కానీ, స్త్రీ గనక ఒక అమ్మ కావచ్చు, మన చెల్లి కావచ్చు, ఇలా అక్క చెల్లెల పరంగా కావచ్చు, తెలిసిన వాళ్ళ స్త్రీల పరంగా కావచ్చు, ధనం అనేది వస్తుందండి. చాలా వరకు డబ్బు అనేది వస్తుంది. కొంచెం హ్యాపీనెస్ అనేది మీలో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఆ డబ్బు ఏంటంటే కనుక మనం అప్పు తీర్చుకోవడానికి వారి దగ్గర నుంచి మనం డబ్బు తీసుకోవడం, లేదంటే మనం ఇచ్చిన డబ్బు వాళ్ళు తిరిగి మన దగ్గరికి ఇవ్వటం, ఇలాంటివి అయితే మీకు చూసుకునే అంటే ఈరోజు ఇలాంటి ఒక శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ డబ్బును తీసుకొని మనం ఏంటంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అప్పుని తీర్చుకుంటారా, అప్పుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా అప్పుల ఊబిలో నుంచి బయట రావడానికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక మెల్లిమెల్లిగా అప్పులను తీర్చుకోండి. ఒక చీటీ రూపంలో సరే మీకు లాభం అయితే కలుగుతుంది. ఫైనాన్స్లో కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇక రెండో శుభవార్త వచ్చేసి మేషరాశి వారికి అయితే ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంగా అయితే బ్రహ్మాండంగా ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే కనుక పని చేసే అలసిపోయి కొంచెం కోపం అధికంగా వస్తూ ఉంటుంది. ఆ కోపంలో వచ్చిన ఏం చేయాలో అర్థం కాక ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరుస్తూ ఉంటారు. మాత్రం అలా చేయకండి. కొన్నిసార్లు ఏంటంటే కనుక మీ మంచితనం మిమ్మల్ని చెడుగా మారుస్తుంది. అదేంటంటే ఈ కోపం వల్ల, కొంచెం ద్వేషం వల్ల ఒక్కొక్కసారి మీరు విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి మేషరాశి వారి కోపాన్ని కొంచెం పక్కన పెట్టండి. ఇక వీరికి వచ్చే రెండో శుభవార్త ఏంటంటే మీరు ఎప్పటి నుంచి ఒక కోరిక అయితే కోరుకుంటున్నారో ఆ కోరిక అనేది చిన్నదో పెద్దదో కానీ ఈ మేషరాశి వారు కోరుకున్న విధంగా అయితే ఈ రోజునైతే మంచి శుభవార్త అయితే ఈ రెండు శుభవార్తలు అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికైతే ఈ రోజున చాలా బ్రహ్మాండంగా అనుకూలంగా గ్రహస్థితులు అనేవి వీరికి అనుకూలంగా అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అయితే ఇక ఈ రెండు శుభవార్తలు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారని మనం పూర్తిగా చెప్పగలుగుతున్నాం.